Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అల్వాల్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ మనము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ పాదయాత్ర కొనసాగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, దాదాపు సుమారుగా కిలోమీటర్ రెండు కిలోమీటర్ల వేగంతో ఇక్కడ మనకు ప్రయాణం చేస్తూ ఉన్నారు. దాదాపుగా ఆ ప్రముఖులందరూ కలిసి కూడా ఈ పాదయాత్ర కొనసాగుతూ ఉంది. రాజీవ్ గాంధీ విగ్రహం నుండి ఇక్కడ ఇందిరమ్మ విగ్రహం వరకు కూడా పాదయాత్ర చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పాదయాత్రకు చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సభ, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు డిసిసి ప్రెసిడెంట్ మన హరివర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ హనుమంతన్న గారి ఆధ్వర్యంలో Jai Bapu Jai Bheem ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా జరుపుకుంటున్నాము. జరుపుకున్న తర్వాత జిల్లా కార్యవర్గ సమావేశం ముందుంది. దాని తర్వాత తదుపరి నిర్ణయాలని ప్రకటిస్తామని కోరుకుంటున్నాం.
పాదయాత్రలో భాగంగా చాలా బ్రహ్మాండంగా ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు, మల్లికార్జున ఖర్గే గారి పిలుపు మేరకు ఈరోజు మైనంపల్లి హనుమంతన్న ఆధ్వర్యంలో ఆల్వాల్లో చాలా చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. జై బీపు Jai Bapu Jai Bheem జై సంవిధాన్ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున మనం ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అంబేద్కర్ గారిని దూషించే విధంగా ఎవరైతే అమిత్ షా మాట్లాడాడో ఎట్టి పరిస్థితుల్లో వారి మాటలు వెనక్కి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు పాదయాత్ర చేపట్టడం జరుగుతుంది. ఆల్వాల్లో చాలా బ్రహ్మాండంగా అందరూ కూడా ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు.
మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ నేను, నా పేరు లక్ష్మి. ఈరోజు ఎల్లలేని విధంగా మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అన్న గారు మహిళల పైన ఆరు పథకాలు పెట్టారు. అందులో నాలుగు పథకాలు ఆల్రెడీ నెరవేర్చినాయి, ఇంకా మిగతాది కూడా నెరవేరేది ఉంది. కాబట్టి ఒకటి మహాలక్ష్మి పథకం నెరవేరేది ఉంది, ఇంకా రాబోయే రోజుల్లో ఆ పథకాలు కూడా నెరవేరుస్తారు. ఈరోజు రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు. సన్న బియ్యం ఈరోజు ఎక్కడ లేని విధంలో జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. ఏ ప్రభుత్వం ఇవ్వలేనంత విధిగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న నాయకత్వంలో సన్నబియ్యం ఇవ్వడం అన్నది పేద కుటుంబాలకి చాలా పండుగ దినం అని చెప్తున్నారు. పేద పేద ప్రజలు సన్నబియ్యం చూడాలంటేనే ఏదో పండగ రోజు తప్పితే మిగతా అప్పుడు ఎప్పుడు కూడా వండుకున్నది లేదు, వాళ్ళకి సన్నబియ్యం ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు మహిళలకు చూస్తే బస్సు ఫ్రీ. మరి ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ బస్సు ఫ్రీ పథకం వేస్ట్ అన్నారో, చాలా కుటుంబాలు ఈరోజు బస్సు ద్వారా మాకు ఒక్కొక్క కుటుంబానికి పదివేలు పన్నెండు వేలు మిగులుతున్నాయని చెప్పడం ఉంది. కాబట్టి డ్వాక్రా గ్రూప్ మహిళలకు చూస్తే ఏ ప్రభుత్వం ఇవ్వలేనంతలా ఇవాళ డ్వాక్రా గ్రూప్ మహిళలకు పెట్రోల్ బంకులు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న నాయకత్వంలో ఇస్తుంది. కాబట్టి మహిళలకి అన్ని విషయాల్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలకి రేవంత్ అన్న ప్రభుత్వం పావులా వడ్డీకే రుణం ఇస్తూ ఈరోజు ప్రతి విషయంలో కూడా ఆర్థికంగా ఆదుకుంటుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఈరోజు రేవంత్ అన్న ప్రభుత్వానికి సపోర్ట్ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా అనేకమైన పథకాలు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని ఈ తెలంగాణ ప్రజలను రేవంత్ అన్న ప్రభుత్వం బలపరుస్తుందని నమ్ముతున్నాం.
నా పేరు Suryakiran, Alwal ex councillor, ex corporator. ఈరోజు పెద్ద ఎత్తున వీబీఆర్ గార్డెన్లో మా కాంగ్రెస్ పార్టీ రేవంత్ పరిపాలన ఎట్లుందని మేము చెప్పనీకి పెద్ద మన కాన్స్టి కాన్స్టిట్యున్సీ నాలుగు కాన్స్టిట్యున్సీలతోని మా మా మేడ్చల్ జిల్లాలో మీటింగ్ పెట్టి పబ్లిక్ వీరిసం హనుమంత నాయకత్వంలో మేము పబ్లిక్లో వీరిసము ఇరవై వందల పథకాలన్నీ.
రాజీవ్ గాంధీ విగ్రహం నుండి అదేవిధంగా ఇక్కడ ఇందిరమ్మ విగ్రహం వరకు కూడా ఆ పాదయాత్ర కొనసాగుతూ ఉంది. దీంట్లో భాగంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి రాష్ట్ర ఉపాధ్యక్షులు వజ్రేష్ యాదవ్ గారు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు, వివిధ పా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రముఖులతోటి ఈరోజు పాదయాత్ర కొనసాగుతూ ఉంది. ఇదే విధంగా రాజీవ్ గాంధీ విగ్రహం నుంచి కూడా ఇందిరమ్మ విగ్రహం వరకు కూడా దాదాపుగా పాదయాత్ర కొనసాగుతూ ఉంది. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.